మేడిగడ్డలో నీరు నిల్వ చేస్తే దిగువనున్న భద్రాచలం, ఏటూరు నాగారంతో పాటు వివిధ బ్యారేజీలకు ముప్పు ఏర్పడుతుందని, అయినా నీరు నిల్వ చేయాలని అంటున్నారంటే ఏ రాజకీయ దురుద్దేశం ఉందో అర్థం చేసుకోవాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. భారత రాష్ట్ర సమితి నేతల కాళేశ్వరం ప్రాజెక్టు పర్యటనను పిక్నిక్గా అభివర్ణించిన ఆయన పదే పదే గోబెల్స్ ప్రచారంతో మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రాణహిత చేవెళ్ల రీడిజైన్ పేరుతో కాళేశ్వరం నిర్మించి రాష్ట్ర ప్రజలపై 1,47,000 కోట్ల ఆర్థిక భారం మోపారని ఆయన ఆక్షేపించారు. నిపుణుల సూచనలు బేఖాతరు చేసి మేడిగడ్డను కుంగిపోయేలా చేశారని విమర్శించిన ఉత్తమ్ కాళేశ్వరం డిజైనింగ్ స్వతంత్ర భారతావనిలో ఘోర తప్పిదంగా అభివర్ణించారు. కాళేశ్వరం బ్యారేజీలను ఉపయోగంలోకి తెస్తామన్న మంత్రి 1-2 రోజుల్లో ఎల్లంపల్లి నుంచి నీటిని పంపింగ్ చేస్తామని స్పష్టం చేశారు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. మేడిగడ్డ మొదలుపెట్టినప్పుడు, కూలినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉందన్న ఆయన నాసిరక నిర్మాణం వల్లే బ్యారేజీ కుంగిందని ఎన్డీఎస్ఏ తేల్చి చెప్పిందని గుర్తు చేశారు. బ్యారేజీ కుంగినా కేసీఆర్ నోరు మెదపలేదన్న మంత్రి పంపింగ్ చేస్తే ఏదైనా ప్రమాదం జరిగితే మేడిగడ్డ వద్ద 44 గ్రామాలు కొట్టుకుపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. కేటీఆర్ విమర్శలను తిప్పికొట్టిన మంత్రి ఉత్తమ్ హైదరాబాద్ జలసౌధలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కరీంనగర్ నేతలతో కలిసి కాళేశ్వరంపై ప్రజెంటేషన్ ఇచ్చారు. మేడిగడ్డ కుంగుబాటుకు నైతిక బాధ్యత వహిస్తూ కేసీఆర్, కేటీఆర్ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
బ్యారేజీలో కొంత భాగం కుంగిపోయింది. మొదలుపెట్టినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టర్. కూలిపోయినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టర్. ఇప్పుడు వాళ్ళు ఆడుతున్న దొంగ నాటకాలు ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు చేస్తున్నారు. ఇంతకంటే అసలు గోబెల్స్ ప్రచారం మరొకటి ఉండదు. ఇక్కడ బాంబు పెట్టి ఏదో చేసినట్టున్నది, అందుకోసం కూలిపోయిందేమో. పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది కూడా వాళ్లే. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి రేపు ఎల్లుండో పంపింగ్ మొదలు పెడతాము. మిడ్ మానేర్ నుంచి అనంతగిరి రిజర్వాయరు, రంగనాయక రిజర్వాయరు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ కి ఆ నీళ్లు లిఫ్ట్ చేయబోతున్నాము. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజెస్ గేట్స్ తెరిచిపెట్టి నీళ్లు కిందికి వదలాలి అని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పిన విధంగా మా ప్రభుత్వం నడుచుకుంటుంది. ఏ వేల కోట్ల దొబ్బి అసలు మీ టైంలో కట్టి మీ టైంలో కుంగిపోయి కాంగ్రెస్ వాళ్ళు చేసినట్ట. అసలు ఇంతకన్నా ఇక సిగ్గుచేటు ఏమన్నా? ఈ రోజు మేడిగడ్డకు పోయి కాళేశ్వరం పోయి ఏదో ఈ ప్రభుత్వం చేయలేని తప్పుడు ప్రచారం, బురద జల్లే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేటీఆర్ గారు, మీరు, మీ తండ్రి, మీరందరూ కూడా తెలంగాణ ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. All repair works under way. NDSA recommendation ప్రకారం మాకేమి రాజకీయ దురుద్దేశం లేదు. ప్రాజెక్టు సాల్వేజ్ చేసి ఎన్డీఎస్ఏ లాంటి నిపుణుల సలహాలు తీసుకుని ప్రాజెక్ట్ మొత్తం కూడా ఉపయోగంలో తీసుకురావాలని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనే విషయం కూడా స్పష్టంగా చెప్తున్నా.
కేవలం ఒక్క వ్యక్తి ఆలోచనల మేరకే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వతంత్ర భారతంలోనే ఇంతటి తప్పిదం ఎవరూ చేసి ఉండరని వ్యాఖ్యానించారు. నాన్ బ్యాంకింగ్ సంస్థల వద్ద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నడూ లేనంతగా వడ్డీకి అప్పులు తెచ్చారని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో రాష్ట్రంలో నీటిపారుదల, ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేశారని మండిపడ్డారు.
ఎక్కువ ఖర్చు అయితే ఎక్కువ కమిషన్లు వస్తేనే కక్కుర్తితోని కేవలం కేవలం కమిషన్ల కక్కుర్తి కోసం బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిలుపుదల చేసి మేడిగడ్డకి ప్రాజెక్టు మార్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని అప్పటి నుంచి కొనసాగుతుంది. Comptroller and Auditor General of India లెక్కల మేరకు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి 1,47,000 కోట్లయితాయి. 38,500 కోట్లకి జరిగే ప్రాజెక్టుని ఇప్పుడు పూర్తి కావడానికి 1,47,000 కోట్లు కాబోతుంది. సుమారు సుమారు ఆయకట్టు సిమిలర్. ఒకటి క్యాపిటల్ కాస్ట్ ఈ మేరకైతే రన్నింగ్ కాస్ట్ గురించి కూడా ఆలోచన చేయాలి. బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పూర్తయి ఉంటే ఆనాటి పంపులు పూర్తిగా నడిపినప్పుడు సంవత్సరానికి ఎలక్ట్రిసిటీ బర్డన్ 1000 కోట్లు ఉండేది. ఇప్పుడు వాళ్ళు రీఇంజనీరింగ్ రీడిజైన్ చేసిన కాళేశ్వరం ప్రాజెక్టుకి పూర్తి స్థాయిలో అన్ని పంపులు నడిపినప్పుడు కేవలం కరెంటు బిల్లే 10,000 కోట్లు దాటబోతున్నది. ఇది మా లెక్కలు కాదు, ఇది Comptroller and Auditor General of India లెక్కలు ఇవి. ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ పార్ట్ ప్రిన్సిపల్ రీపేమెంట్ కి ప్రతి సంవత్సరం 15,000 కోట్లు కడుతున్నాం. పంపులన్నీ నడిచినప్పుడు మరో 10,000 కోట్లు ఎలక్ట్రిసిటీ బర్డన్. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తయినప్పుడు ఇంట్రెస్ట్ లోన్ రీపేమెంటే పర్ ఇయర్ 25,000 క్రోర్స్. అసలు ఎటువంటి ప్రాజెక్టు వాళ్ళు డిజైన్ చేసిండ్రో ఆలోచన చేయండి.
గతంలో కాళేశ్వరం చూస్తామంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆంక్షలు పెట్టిందన్న మంత్రి తాము మాత్రం ఎవరైనా చూసేందుకు అనుమతిస్తున్నామని తెలిపారు.